ఎమ్మెల్యే గారు శంకర్రావు గారే, శంకర్రావు గారు, నంబూరు శంకర్రావు గారు కన్ఫామ్గా పదివేలు మెజార్టీతో గెలుతుడు.
ఎవరండి మీ ఎమ్మెల్యే? నంబూరు శంకర్రావు గారు. ఓకే, ఎలా చెప్తున్నారు గెలుస్తారని?
మా నమ్మకం అది. చేసిన మంచి ఏం చేశారు?
ఏం చేశారు?
అమరావతి నుండి పిడుగురాళ్ళ రోడ్డు పోతుండవు, అమరావతి నుండి పిడుగురాళ్ళ రోడ్డు పోతుండవు. మాకు మాది ఊరు స్పష్టం గుడిపాడు.
ఓకే,
ఈ ఎర్రబాల నుండి నాగారం దాకా రోడ్డు పోసాడు.
రోడ్డు వేయించారు. మరి రోడ్లే వేయించలేదు అంటున్నారు వాళ్ళు.
మా పనులు ఎవరండి?
రోడ్లే లేవు, అభివృద్ధి లేదు రాష్ట్రానికి ఏపీకి అంటున్నారు.
ఇతర వాళ్ళు వంద చెబుతారు, నమ్ముతామా? మాకు పని చేశాడు, మేము నమ్మాము.
మీకు పని చేశారంటారు. మరి ఈసారి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే టీడీపీ కూటమి రావాలంటున్నారుగా.
అవన్నీ అబద్ధం అండి, ఫేకు. పాత చెబుతారు, చెప్తారా?
జగన్ గారు ఏం చేయలేదంట కదా
ఎవరు చెప్పారు?
టీడీపీ వాళ్ళు అంటున్నారుగా, చంద్రబాబు గారు వాళ్ళు, పవన్ కళ్యాణ్ వాళ్ళు.
ఆయన్ని పిచ్చి మాటలు. ఇప్పుడు ఒక దెబ్బ తెలంగాణ తంతే ఇక్కడికి వచ్చాం, రేపు మనం తంతాం, గుంటూరు జిల్లా మనం తంతాం, పక్కన వాళ్ళు అడిగి పోవాలా? అందరూ కలిసి ఉండాలని మన జగన్ గారు చేస్తుండవు, అందరూ కలిసి ఉండాలి.
ఓకే, మరి జగన్ గారి ప్రభుత్వంలో వచ్చినాయి అన్ని జగన్ గారు వాళ్ళ పార్టీకి వచ్చినాయి అంటున్నారు.
బాయ్. అవన్నీ ఫేక్ అండి.
పథకాలు అందరికి వచ్చినాయి, మీకేమైనా వచ్చాయా?
అందరికీ అభివృద్ధి చెందారు, అందరూ అందరూ లబ్ధి పొందారు, ఇబ్బంది ఏమి లేదు.
మరి ఇప్పుడు జగన్ గారిని తిట్టే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇంకా వాళ్ళని మనం ఏమంటామండి? ఏమనలేము. మా వాళ్ళు తిట్టారా మనం తిట్టం బాగుంటుందా?
ఏమనలేము.
ఇప్పుడు మాకు ఓటు కావాలిగా, వాళ్ళు
ఇప్పుడు వాళ్ళు తిట్టారని మనం తిట్టం బాగుంటుందా? బాగోదు. మేము ఏం తిట్టం, మేము మంచి చేసాం, మేము గెలుస్తాం, అది మా నమ్మకం.
జగన్మోహన్ రెడ్డి దైవ దళితుల పార్టీ దైవం అండి. ప్రతి ఐదు వందలు ఉన్నటువంటి షెడ్యూల్ కులాలు ఉన్నటువంటి అన్నిటి కూడా ప్రత్యేకమైనటువంటి పంచాయతీ ఇస్తానన్నాడు. అది చాలండి దళితులకి. అప్పుడు దళిత మురికి వాళ్ళన్నీ కూడా బాగుపడతాయి. అన్ని ప్రాంతాలు కూడా అన్ని ప్రాంతాల్లో కూడా సెక్రటరీలు, సచివాలయాలు అన్నీ వస్తాయి. దళితులందరూ కూడా అభివృద్ధి చెందుతారు. దళితుల కోసమే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి మేము చేస్తున్నాం.
దళితులకే అన్యాయం చేశాడు జగన్ అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు కదా మరి.
దళితులు నాశనం చేసిందే చంద్రబాబు నాయుడు అండి. దళితులకు న్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. దళితుల కోసమే పెట్టాడు ఈ ప్రభుత్వం అని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఆయన ప్రభుత్వంలోనే దళితులు బాగున్నారంటున్నారు.
ఉండేవాళ్ళు లేని వాళ్ళు అని కాదు, అందరికీ అభివృద్ధి చెందారు.
లేదు లేదు, అవన్నీ పచ్చి అబద్ధాలు. రైతు రుణమాఫీ అన్నాడు, డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, ఏమి ఇచ్చాడండి? రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఏం చేశాడండి చెప్పమనండి. రెండు వేల పంతొమ్మిదిలో కరోనా టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గర ఉండి ఎంతో పాలన చేసి ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడాడు. ఆ ప్రతి ఒక్క ఉద్యోగస్తుడికి కూడా డబ్బులు ఇచ్చాడు. ఎవరికే ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడాడు.
ఈసారి నేను వస్తేనే దళితులకి సరైన న్యాయం చేస్తానని చెప్పి అంటున్నాడు.
అబద్ధపు మాటలు మాట్లాడేవాడు అంతే మాట్లాడతారండి ఎప్పుడైనా కూడా. నిజాయితీగా మాట్లాడు, సేవ చేసేవాడు, ప్రజల్లో చేసేవాడు. ఇక్కడ మా శంభు నంబూరు శంకర్రావు గారు ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రజల్లోనే ఉంటూ ఇక్కడే ఇల్లు కట్టుకొని ఇక్కడే తిరుగుతూ ప్రజల కోసం ప్రజల ప్రజల్లో ప్రతి ఒక్క నాడి తెలుసుకొని అందరికి ఏమి కావాలని ప్రతి ఒక్క రోడ్డు వేసి ప్రతి ఒక్క పంచాయతీలు కానివ్వండి, పల్లెలు కానివ్వండి, వీధి వీధులు కానివ్వండి, అన్ని రోడ్లు వేసి గొప్ప పరిపాలన చేసినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి. ఇప్పటి వరకు కూడా అటువంటి వ్యక్తిని మేము ఎక్కడ చూసి ఉండలేదు. జగన్మోహన్ శంకర్రావు గారు లాంటి మనిషిని ఇప్పటి వరకు కూడా మేము రాజకీయాల్లో చూసి ఉండలేదండి.
మా పూలపాడు నియోజకవర్గం నంబూరు శంకర్రావు గారు నెంబర్ వన్.
అటువంటి మనిషిని మేము కోల్పోలేము. ఖచ్చితంగా మళ్ళీ మెజార్టీతో పదివేల కంటే ఎక్కువ మెజార్టీ గెలిపించుకుంటామని.
Thank you.